ఎలా అనిపిస్తుంది కూటమి ప్రభుత్వం వచ్చి మూడు మూడు నెలలు దాటింది?
మాకు బాగానే ఉంది. నాలుగో నెల బాగానే ఉంది మాకు.
హ్మ్.
మేము ఏడబోయి ఏం తెచ్చుకుంటాము, కాకపోతే పింఛను వస్తుంది మాకు, అది చాలు.
ఆ! పింఛనొస్తుంది. సరే, పింఛను విషయంలోనే గత ప్రభుత్వం ఏ విధంగా ఇచ్చింది? ఈ ప్రభుత్వం ఏ విధంగా ఇచ్చింది?
ఆయన దీపావళికి మూడు వేలు ఇచ్చాడు, ఈయన రావటమే నాలుగు వేలు ఇస్తున్నాడు.
ఓకే.
అది
ఆయన చిన్నగా పెంచుకుంటూ వచ్చాడు. ఈయన ఒకేసారి పెంచి స్టార్టింగ్‌లోనే ఇస్తున్నాడు మీకు.
ఒకేసారి పెంచు ఇచ్చాడు.
హ్మ్. మరి నచ్చిందా మీకిప్పుడు ఈ ప్రభుత్వం?
మాకు నచ్చినా నచ్చకపోయినా మేము చెప్పే కదా మేము ఆ పార్టీలో వాళ్ళమని, మాకు నచ్చకపోయినా బాగుందంటాం.
హ్మ్. ఆ!
అది అది ఉండదే చెప్తున్నాం కదా మేము.
ఓకే.
ఇప్పుడు మనకు నచ్చకపోయినా మన పార్టీ మనము బాగుందంటాం.
అదే. ఆ! ఇప్పుడు మీకు నచ్చకపోయినా బావుందని చెప్పాల్సొస్తుందిగ. తప్పదు. ఎందుకంటే ఊర్లో పరిస్థితుల ప్రభావం వల్ల.
అంతే.
ఓకే. సరే మరి. మీకంటే ఇప్పుడు ఇసుక ఫ్రీ అన్నారమ్మా. ఇసుక ఫ్రీగా ఇస్తామన్నారు. కొన్ని మన్ ఆహ్, హామీలు గూడా ఇచ్చాడు. సూపర్ సిక్స్ అని కొన్ని అందజేస్తా అన్నారు. సో, అవెలా ఉంది మరి?
ఇంకా ఎవరికి ఇయ్యలేదుగా, ఇంకా అమల్లోకి రాలేదుగా.
అవును. అంటే హ్మ్.
ఇస్తానని చెప్తున్నాడు. ఈ దీపావళికి గ్యాసులు కూడా ఇస్తా అన్నాడుగా, ఇస్తా అన్నాడు సిలిండర్ కూడా.
ఇస్తా అన్నారు. హ్మ్. హ్మ్.
మరి డబ్బు కట్టించుకొని ఇస్తాడని కొంతమంది చెప్పుకుంటున్నారు.
ఆ!
అవి కట్టించుకున్నా కూడా మా ఎకమంట్లో వేస్తాడని కొంతమంది చెప్పుకుంటున్నారు.
హ్మ్.
అవి రేపు పడ్డ తర్వాత చెబుతాం అయ్యా,
ఏదో జరిగేది జరిగిన తర్వాత గాని తెలీదంటారు.
ఏదైనా చెప్పలేము. మరి ముందేం చెప్తాం మరి?
సరే మరి.